ఇవాళ వెన్నెలా స్వీట్ హోమ్లో స్వీట్ చేస్తున్నానండి. అది కూడా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చాలా ఈజీగా చాలా రుచికరంగా చేసుకోవచ్చండి. మామూలుగా మనం gulab jamun చేయాలంటే బయట వెళ్ళి gulab jamun ప్యాకెట్ తెచ్చేస్తాం కదండి. అలా కాకుండా ఇంట్లో ఉండే గోధుమ పిండితో చేయండి, చాలా చక్కగా వస్తుంది. అలాగే మిల్క్ పౌడర్ కానీ దీనికి పాలు కూడా అవసరం లేదండి. ఇంట్లో ఉండే గోధుమ పిండితోనే చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా చేసుకోవచ్చండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. చాలామంది మైదా తినరు కదండి. మైదా తిన్న వాళ్ళకు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి నేను కొన్ని చిట్కాలు చెప్తానండి, అవి ఫాలో అయ్యారంటే చక్కగా వస్తాయి. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఇలా చిన్న కప్పుతో తీసుకున్నానండి. మీరు గ్లాస్తో తీసుకున్న, కప్పుతో తీసుకున్న కొలత ప్రకారం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని గోధుమ పిండి జల్లించుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. నెయ్యి అంతా చక్కగా పిండికి పట్టేలాగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. పిండి ఎక్కువ వేయించకండి, ఒక మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, నెయ్యి అంతా చక్కగా పిండికి పట్టింది కదా, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన ఉంచుకుందాము. పిండి కాస్త చల్లారేలోపు మనము ఇప్పుడు చక్కెర పాకం రెడీ చేసుకుందామండి. ఏ కప్పుతో మనము గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే రెండు కప్పులు ఫుల్గా చక్కెర తీసుకోవాలండి. రెండు కప్పులు చక్కెరకి మూడు కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు గ్లాస్తో తీసుకున్నా సరే రెండు గ్లాసులు ఫుల్గా చక్కెర, మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. నేనైతే ఇప్పుడు చక్కెర పాకం చేయట్లేదండి, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ చక్కెర పాకం ఉందండి. నేను జామున్ బయట కొని తెచ్చాను, దాంట్లో చక్కెర పాకం ఉంటుంది కదండి, అది కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి నేను ఇప్పుడు చక్కెర పాకం అయితే రెడీ చేయట్లేదు. మీరు చేసేటట్లయితే రెండు కప్పులకి మూడు కప్పులు నీళ్ళు తీసుకొని కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, చక్కెర పాకం చాలా జిగురుగా ఉంది. ఎక్కువ జిగురుగా ఉండకూడదండి, చిక్కగా ఉండకూడదు, బాగా కాస్త పల్చగా ఉండాలండి గోధుమ పిండితో చేసేటప్పుడు. మీరు చక్కెర పాకం ఎప్పుడైనా ఇంట్లో మిగిలి ఉంటే కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి. మనం సపరేట్గా చక్కెర పాకం చేయకుండా ఉండే చక్కెర పాకంతోనే కూడా మనం చేసుకోవచ్చు. చూడండి, ఇంకా చిక్కగా ఉంది. ఇందులో ఇంకా కాస్త నీళ్లు పడతాయండి. చూడండి, ఇలా కాస్త పల్చగా ఉండాలి. మనం మామూలుగా జామున్ చేస్తాం కదా, దానికంటే కూడా ఇంకా కాస్త పల్చగా ఉండాలండి. ఊరికే లైట్గా జిగురుగుంటే సరిపోతుంది. గోధుమ పిండితో కాబట్టి కాస్త పల్చగానే ఉండాలండి. ఎక్కువ చిక్కగా ఉందనుకోండి అప్పుడు చక్కెర పాకం పీల్చుకోదండి, గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి వేసుకొని ఇది కాస్త మరిగించుకోవాలి. చూడండి, ఇలా లైట్గా జిగురుగుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీనిపైన మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము.
పిండి చూడండి బాగా చల్లగా అయింది. పిండి బాగా చల్లగా అవ్వాలండి. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అలాగే బేకింగ్ పౌడర్ అండి, మనం మామూలుగా కేక్ చేస్తాం కదా, దానికి వేస్తాం కదండి బేకింగ్ పౌడరు, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మనం వేయించేటప్పుడు నెయ్యి వేసాం కదండి, ఇప్పుడు కూడా ఇంకాస్త వేసుకున్నాం అనుకోండి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇది పాల మీగడండి. పాలు కాచిన తర్వాత పైన మీగడ వస్తుంది కదా, అది పక్కన తీసి ఉంచుకున్నాం అనుకోండి ఇలాగ వస్తుందండి. మీగడ కాస్త మిక్సీకి పట్టుకొని ఇందులో వేసుకోవాలి. కాస్త మీగడగా ఉంటుంది కదండి, కాబట్టి కొద్దిగా మిక్సీ పట్టుకొని వేసుకున్నారంటే చక్కగా ఉంటుందండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుంచానండి, కాబట్టి కాస్త గట్టిగా ఉంది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. గోధుమ పిండి కాబట్టి కాస్త నీళ్ళు ఎక్కువే పడతాయండి. మీరు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. చూడండి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి పిండి. చూడండి ఇలా ఓపెన్ చేస్తే ఇలా చూసారా, పొరలు పొరలుగా ఉండాలి. మనం ఇందులో పాలు మీగడ వేసాం కాబట్టి ఇలా పొరలు పొరలుగా వస్తుందండి. బాగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. మీరు అప్పటికప్పుడే కూడా చేసుకోవచ్చండి. బాగా పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచాను. తర్వాత చూడండి పిండి అంతా చక్కగా పొంగి ఎంత సాఫ్ట్గా ఉందో. గోధుమ పిండితో చేసేటప్పుడు మీరు జామున్లు కాస్త చిన్న చిన్న సైజులో ఇలా రౌండ్ షేప్లో చుట్టుకున్నారనుకోండి త్వరగా చక్కెర పాకం పీల్చుకుంటాయండి. అదే కాస్త పెద్ద సైజు చేసుకున్నారనుకోండి టైం ఎక్కువ తీసుకుంటుందండి. ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి కాస్త టైం తీసుకుంటుందండి చక్కెర పాకం పీల్చుకోవడానికి. అస్సలు పగులు కూడా రావండి, అంత సాఫ్ట్గా కలుపుకోవాలి మనము. చూడండి అన్నీ ఇలా చిన్న చిన్న సైజులో ఇలా రౌండ్ షేప్లో చుట్టుంచుకోవాలి. చూసారా పగుళ్ళు లేకుండా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి. చూడండి ఇలా మీడియం హీట్లో ఉండాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేసుకోవాలి. చూడండి ఆయిల్ ఇలాగ ఉండాలండి, ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదు. ఇలా చిన్నగా బబుల్స్ వచ్చేలాగా మనము హీట్ అనేది తక్కువ ఉంచుకోవాలండి. గోధుమ పిండి కాబట్టి గట్టిగా అయిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని నెమ్మదిగా వేయించుకోవాలండి. అప్పుడే లోపలంతా పిండి అంతా కూడా చక్కగా ఉడికి లోపలంతా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి మంచి కలర్ వచ్చేంతవరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలండి. మీడియం కూడా అస్సలు పెట్టద్దు, ఎందుకంటే గోధుమ పిండి కాబట్టి గట్టి పడిపోతాయండి. కాబట్టి లో హీట్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు చక్కెర పాకంని కాస్త వేడి తక్కువ ఉంటే కూడా మళ్ళీ బాగా వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. పాకం అనేది వేడిగా ఉంటేనే త్వరగా మనకు సాఫ్ట్గా అవుతాయండి. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా ఎలా ఫ్రై చేయాలో చూద్దాము. చూడండి వీటిని వేయించేటప్పుడు కూడా ఆయిల్ అనేది హీట్ చూసుకున్న తర్వాతనే వేసుకోవాలండి. ఎక్కువ హీట్ ఉందనుకోండి ఆఫ్ చేసి కూడా వేసుకోవచ్చు మీరు. మళ్ళా కూడా కాస్త హీట్ తగ్గిన తర్వాత ఆయిల్ సిమ్లో ఉంచుకొని మళ్ళీ వేయించుకోవాలి. చూడండి సెకండ్ బ్యాచ్ కూడా ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో.
అన్నీ తీసేసుకొని ఇప్పుడు చక్కెర పాకంలో వేసుకుందాము. చూడండి, చక్కెర పాకం అనేది ఇలా వేడిగానే ఉండాలండి. కాస్త వేడి తక్కువ ఉంటే కూడా మళ్ళీ వేడి చేసుకొని మీరు అన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని వేసుకోండి. చూసారా, ఫస్ట్ వేసింది అప్పుడు చూసారా సాఫ్ట్గా అయ్యింది. ఇవి చాలా జ్యూసీగా రావాలంటే మీరు చక్కెర పాకం బాగా వేడి చేసుకున్న తర్వాతనే వీటిని వేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ వేసింది ఎంత జ్యూసీగా ఉందో. మీరు అప్పటికప్పుడు తినాలంటే కూడా బాగా వీటిని ఉడికించుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదండి. గోధుమ పిండితో చేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించారనుకోండి, చక్కగా సాఫ్ట్గా రెడీ అయిపోతాయండి. ఒక పది నిమిషాల తర్వాత నేను మూత పెట్టేసి నైట్ అంతా అలాగే ఉంచేసానండి. చూడండి, నైట్ అంతా ఉంచాను, చాలా చక్కగా జ్యూసీగా రెడీ అయిపోయాయి. చక్కెర పాకం అంతా కూడా చక్కగా పీల్చుకొని, మెయిన్ దీనికి చక్కెర పాకం అనేది చిక్కగా ఉండకూడదండి, చాలా పలచగా ఉండాలి. అలాగే కాస్త మీకు గట్టిగా ఉన్నట్లయితే కూడా ఏం వరి అవ్వకండి. కాస్త గట్టిగా ఉంటే కూడా మీరు కాసేపు స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకున్నారనుకోండి, చాలా జ్యూసీగా వస్తాయండి. మన పిండి అనేది చక్కగా కలుపుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయండి. పిండి చాలా చక్కగా సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాగే వంట సోడా, బేకింగ్ పౌడర్ కూడా కరెక్ట్గా వేసుకోవాలండి. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకున్నారనుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయి. కట్ చేస్తే ఎంత చక్కగా కట్ అయిందో, చాలా జ్యూసీగా ఉన్నాయి చూసారా. లోపలంతా కూడా చక్కగా చక్కెర పాకం అంతా పీల్చుకుందండి. మీరు చక్కెర పాకం పల్చగా పెట్టుకోవాలి. అలాగే చక్కగా పిండి కలుపుకున్నారనుకోండి, చాలా చక్కగా వస్తాయండి. చూడండి, షాప్లో కూడా దొరకవండి మనకి ఇంత జ్యూసీగా. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ప్రతి ఒక్కరికి ఇష్టం కదా gulab jamun అంటే. అది కూడా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. మైదా తిన్న వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకొని మరీ తింటారండి మీ ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటాయి. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మి gulab jamun రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. ఎలాగొచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. తప్పక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.